ఏపీలో రాజ్యసభ స్థానాలకి 3 స్థానాలకైతే ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ 3 స్థానాలకి ఎన్నికలకు సంబంధించి గతంలో వైఎస్ఆర్సీపీ తరపు నుంచి మెయిన్గా ముగ్గురు కీలక నేతలైతే పార్టీకి ఇటు రాజ్యసభ సభ్యత్వ స్థానానికి రెండింటికి కూడా రాజీనామా చేయడం జరిగింది. వాళ్ళు ఎవరు అని మనం చూసుకుంటే మోపిదేవి వెంకటరమణ, బీదా మస్తాన్రావు, ఆర్ కృష్ణయ్య. వీళ్ళ ముగ్గురు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఇటు రాజ్యసభ స్థానానికి రెండింటికి కూడా రాజీనామా చేసి రాజకీయాల నుంచి ప్రస్తుతానికి పక్కకు. అయితే ఇక్కడ రాజ్యసభలో 3 స్థానాలు అనేవి ఆంధ్రప్రదేశ్ తరఫున ఖాళీ అవ్వడం జరిగింది. మరి ఈ 3 స్థానాల్ని కూడా మళ్ళీ నామినేట్ ఎన్నికల కింద పెట్టి అందులో ఫిల్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో చూసుకుంటే కూటమికే ఆ 3 స్థానాలు కూడా దక్కే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఎందుకు అని అంటే ఇటు వైసీపీకి అసెంబ్లీ బలం అనేది చాలా తక్కువగా ఉంది, కేవలం 11 స్థానాలు మాత్రమే ఉన్నాయి. కానీ కూటమికి చూసుకుంటే 164 స్థానాలు ఉండడంతో రాజ్యసభకి ఎవరి నామినేషన్ వేసినా కానీ ఖచ్చితంగా ఎన్నికయ్యే అవకాశం అయితే ఉంది. ఆ నేపథ్యంలో చూసుకుంటే ముందుగా ఒక స్థానానికి చూసుకుంటే గల్లా జయదేవ్ గారు, గల్లా జయదేవ్. రెండో స్థానానికి చూసుకుంటే ఖచ్చితంగా nagababu గారికి, మూడో స్థానం చూసుకుంటే ఎవరు అన్నది ఇంకా క్వశ్చన్ మార్కులు అయితే ఉంది. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే nagababu గారికి రాజ్యసభ స్థానంతో పాటు ఇక్కడ కేంద్ర మంత్రి పదవి కూడా వచ్చే అవకాశం సూచనలు కూడా ఎక్కువగా ఉన్నాయని మనకైతే చాలా క్లియర్గా తెలుస్తుంది. అది ఎందుకు అని చూసుకుంటే మెయిన్గా గతంలో 2024 ఎన్నికలు అంటే మొన్న జరిగిన ఎన్నికల్లో జనసేన చూసుకుంటే కీలకంగా 21 ఎమ్మెల్యేలు, 2 ఎంపీలు. ఇక్కడ చూసుకుంటే 24 ఎమ్మెల్యేలకి 3 ఎమ్మెల్యేలు తగ్గించుకోవడం, 3 ఎంపీలకి ఒక ఎంపీ కూడా తగ్గించుకోవడం జరిగింది జనసేన పార్టీ అనేది. అది కీలకంగా చూసుకుంటే ముందుగా మనం చూసుకుంటే nagababu గారు మచిలీపట్నం, కాకినాడ, అనకాపల్లి ఈ 3 స్థానాల నుంచి కూడా ఖచ్చితంగా ఎక్కడో ఒక్కడ పోటీ చేసే అవకాశం ఉందని మనకైతే తెలిసింది. ముందుగా మచిలీపట్నం అనేటట్టు ఒక పేరైతే వచ్చింది. అయితే ఆ పేరుని ఖచ్చితంగా మచిలీపట్నం ఎంపీ స్థానానికి బాలశౌరి గారు ఎన్నికవడం జరిగింది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే కాకినాడ నుంచి పోటీ చేస్తారనేటట్టు చాలా వరకు కూడా వార్తలు వచ్చాయి. కానీ చివరి నిమిషంలో చూసుకుంటే ఎంపీ ఉదయ్ గారు ఎవరైతే ఉన్నారో శ్రీనివాసు, ఆయన ఆ సీటు కేటాయించడం జరిగింది. ఆ తర్వాత అనకాపల్లి ఎంపీ స్థానం నుంచి మెయిన్గా nagababu పోటీ చేసే అవకాశం ఉందనేటట్టు మనకైతే వార్తలు వచ్చినాయి. ఆ సీటుని బీజేపీకి సీఎం రమేష్ గారికి ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ 3 ఎంపీ స్థానాల్లో కూడా యాక్చువల్లీ ఒక స్థానంలో ఖచ్చితంగా konidela nagababu గారు పోటీ చేసే అవకాశం ఉంది. ఎందుకు అని అంటే గతంలో 2019 ఎలక్షన్స్లో నరసాపురం ఎంపీగా ఆయన పోటీ చేసి రెండో స్థానం గెలవడం జరిగింది. గతంలో 2019 నర్సాపురం పార్లమెంటరీ నుంచి nagababu పోటీ చేసి మూడో స్థానం గెలుచుకోవడం జరిగింది. కానీ ఇక్కడ ఈ 3 స్థానాల్లో ఖచ్చితంగా nagababu ఒక ఎంపీ సీట్ నుండి పోటీ చేసి ఖచ్చితంగా లోక్సభకి అంటే పార్లమెంట్కి వెళ్తారనేటట్టు వార్తలు అయితే వచ్చినాయి. కొన్ని అనివార్య కారణాల వల్ల చూసుకుంటే ఇక్కడ సీట్లు తగ్గించుకోవడం జరిగింది. ఎమ్మెల్యేలో 3 సీట్లు, ఎంపీల్లో 1 సీటు తగ్గించుకోవడం జరిగింది. కేవలం పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు తగ్గడం వల్లే ఈరోజు కూటమి ప్రభుత్వం అనేది ఒక ప్రభంజనం సృష్టిస్తుంది. 2024 ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ ఎంత తగ్గాడు అని అంటే తనకన్నా తగ్గిన రాజకీయ నాయకుడు కానీ తనకన్నా తగ్గి ఒదిగి ఉన్న నాయకుడు ఎవరు ఉండరు. అలాంటి నాయకుడికి 21కి 21, 2 ఎంపీలకు 2 ఎంపీలు 100% స్ట్రైక్ రేట్తో పూర్తిగా కూడా పార్టీ అనేది వన్ సైడ్గా బిల్డ్ చేసుకురావడం జరిగింది. అభివృద్ధిలోకి వస్తుందని మనం అయితే చెప్పుకోవచ్చు. 100% స్ట్రైక్ రేట్తో పార్టీ అనేది మంచి గుర్తింపు తెచ్చుకుందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ nagababu గారికి ఇంకా అప్పుడు ఎంపీ స్థానాలు ఏవీ లేవు కాబట్టి ఆ తర్వాత మెయిన్గా చూసుకుంటే నామినేటెడ్ పోస్టుల మీద కూడా nagababu గారికి ఖచ్చితంగా ఏదో ఒక నామినేటెడ్ పోస్ట్ ఇస్తారనేటట్టు చాలా వార్తలు అయితే వచ్చినాయి. అందులో ఎమ్మెల్సీలు ఇస్తారని చెప్పి కొన్ని సందర్భాల్లో వార్తలు వచ్చినాయి. అందులో ఎమ్మెల్సీ పదవులు ఇస్తారనేటట్టు కొన్ని వార్తలు వచ్చినాయి. ఆ తర్వాత చూసుకుంటే మెయిన్గా టీటీడీ చైర్మన్ పదవి, టీటీడీ చైర్మన్ పదవి కింద ఏకంగా nagababu గారికి కట్టబెట్టేశారు, ఆయన రేపో మాపో పదవి బాధ్యతలు స్వీకరించబోతున్నారు అనేటట్టు చాలా వార్తలు వచ్చాయి. ఒకటి రెండు కాదు. ఈవెన్ ఆ వార్తల మీద nagababu గారు కూడా అదంతా కూడా తప్పు, నాకు ఎటువంటి పదవి రాలేదని ఆయన క్లారిటీ ఇవ్వడం, నాకంటే కూడా ఎవరైతే ఆధ్యాత్మిక పండితులు ఉన్నారో అంటే గరికపాటి కానీ లేదా అంటే చాగంటి కోటేశ్వరరావు అలాంటి వ్యక్తులకి ఇస్తే చాలా బాగుంటుందని చెప్పి ఆయన సలహా కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ టీటీడీ పదవి అనేది పోయింది. ఇక్కడ ఇంకా మెయిన్గా చూసుకుంటే ఆ తర్వాత కూడా కొద్ది రోజుల తర్వాత ఖచ్చితంగా రాజ్యసభ స్థానాలు ఏవైతే వైఎస్ఆర్సీపీ తరపు నుంచి రాజీనామాలు చేస్తున్నారో అప్పుడు ఒక కొలిక్కి వచ్చింది. ఖచ్చితంగా రాజ్యసభకి పంపే దిశగా మెయిన్గా పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు, సిబిఎన్ అంటే చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు కూడా ఉండినట్లు మనకు సమాచారం తెలుస్తుంది. ఆ నేపథ్యంలో చూసుకుంటే ఆల్రెడీ 3 రాజ్యసభ స్థానాలకి దానికి సంబంధించిన నామినేషన్లు ఏవైతే ఉన్నాయో దాఖలు చేయడానికి డిసెంబర్ 3వ తారీఖు నుంచి డిసెంబర్ 10వ తారీఖు వరకు కూడా నామినేషన్లు చేయడం, డిసెంబర్ 20వ తారీఖున రాజ్యసభ సభ్యత్వ స్థానాలకి ఎన్నిక అనేది ఆ రోజు నిర్వహించడం జరుగుద్ది. అయితే ఇక్కడ ఆల్రెడీ జనసేన నుంచి nagababu గారు కన్ఫర్మ్, టీడీపీ నుంచి గల్లా జయదేవ్ గారు కూడా వన్ సైడ్గా కన్ఫర్మ్ అనేటట్టు మనకైతే తెలుస్తుంది. కానీ ఈ ఫైనల్గా మూడో సీట్ ఏదైతే ఉందో ఇది బీజేపీయా లేదని అంటే టీడీపీయా లేదంటే జనసేనకు వస్తుందా అనేది మనం చూడాలి. ఈ మూడింటిలో దీనికా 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 చూడాలి. ఇక్కడ ఖచ్చితంగా బీజేపీకి రాదు అనేటట్టు కూడా ఒక అనుమానం వస్తుంది. ఎందుకనంటే ఇక్కడ అనకాపల్లి ఎంపీ స్థానం అనేది ముందు జనసేన ఖాతాలో గెలిపోయింది ఎప్పుడు 2024 ఎలక్షన్స్లో. కానీ చివరి నిమిషంలో ఆ స్థానం అనేది సీఎం రమేష్ గారికి కట్టబెట్టడం జరిగింది. నాకు ఖచ్చితంగా సీటు కావాలి, నేను ఎంతైనా సరే ఖర్చు పెట్టి పోటీ చేస్తాననేటట్టు ఆయన బలంగా బల్లగుద్ది పర్యటన చేశారు, దిగారు, లగ్గడం జరిగింది. కానీ ఈ సీట్ అనేది జనసేనకు రావాల్సిన సీటు. ఇక్కడ ఈ సీటు వదులుకోవడంతో ఖచ్చితంగా ఇక్కడ రాజ్యసభ స్థానాల్లో ఒక సీట్ అనేది బెనిఫిట్ అయ్యే అవకాశం. ఇప్పుడు రాజ్యసభలో ఖచ్చితంగా ఒకవేళ అందరి అనుమానాలే కానీ లేకపోతే మీడియా వర్గాల్లో కానీ రాజకీయ వర్గాల్లో ఏదైతే నాగబాబుకి రాజ్యసభ సీటు కన్ఫర్మ్ అనేటట్టు ఏదైతే వస్తుందో అది చాలదు. యాక్చువల్లీ ఓపెన్గా మనం మాట్లాడుకుంటే జనసేన పవన్ కళ్యాణ్ nagababu ఏదైతే త్యాగం చేశారో ఆ చేసిన త్యాగానికి కేవలం రాజ్యసభ ఎంపీ అనేది ఖచ్చితంగా సరిపోదు. ఇక్కడ ఈ రాజ్యసభ సీట్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా సరిపోదు. ఖచ్చితంగా కేంద్రంలోకి కూడా తీసుకువెళ్లాలనే ఉద్దేశంతో మెయిన్గా పవన్ కళ్యాణ్ గారు అయితే మోడీ గారితో కొంత చర్చలు సంప్రదింపులు జరుపుతున్నట్లు మనకైతే సమాచారం తెలుస్తుంది. అది కూడా రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ మొన్న పర్యటనకు వెళ్ళారు కదా, ఢిల్లీ టూరు. ఆ ఢిల్లీ టూర్లో మెయిన్గా ఈ రాజ్యసభ స్థానం గురించి, అక్కడి నుంచి కేంద్ర మంత్రి పదవి అనేది అంటే కేంద్ర క్యాబినెట్లోకి నామినేటెడ్ కోటాలో తీసుకునేటట్టు, ఇటు రాజ్యసభ నుంచి కేంద్ర మంత్రిత్వ శాఖలోకి తీసుకునేటట్టు, అది సహాయ శాఖ మంత్రాలు లేదంటే డైరెక్ట్గా ఆయనకే ఒక శాఖ అనేది కేటాయిస్తారనేది పక్కన పెడితే ఖచ్చితంగా nagababu గారు చూసుకుంటే కేంద్ర మంత్రి పదవి వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది అనేటట్టు మనకైతే సమాచారం అయితే చాలా గట్టిగా వినిపిస్తుంది. సోషల్ మీడియాలోనే కానీ మీడియా వర్గాల్లో చాలా విస్తృత స్థాయి ప్రచారాలు అయితే జరుగుతున్నాయి. మరి ఈ నేపథ్యంలో ఖచ్చితంగా కేంద్ర మంత్రి పదవి అనేది nagababu గారికి వస్తే జనసేన అడుగు అనేది ఇక్కడ కూడా చాలా బలంగా పడినట్టు తెలుస్తుంది. ఆల్రెడీ పార్టీ కూడా చాలా పునాదులు అనేవి పటిష్టం చేసుకోవడానికి కొత్త వాళ్ళని పార్టీలోకి తీసుకోవడమే కాకుండా బలమైన నాయకులు కూడా పార్టీలోకి తీసుకోవడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో చూసుకుంటే గ్రామ స్థాయి నుంచి కూడా చూసుకుంటే హై లెవెల్ పార్లమెంటులో అంటే ఎగువ సభ, దిగువ సభ అంటే రాజ్యసభ, లోక్సభ ఏవైతే ఉన్నాయో అక్కడ ఈవెన్ సెంట్రల్ మినిస్టర్ కింద కూడా ఛాన్స్ దొరికిందనంటే ఇంకంతకు మించి తారాస్థాయి ఇంకోటి లేదని మనం అయితే చెప్పుకోవచ్చు.